బ్రేకింగ్ న్యూస్ జగన్ నెల్లూరు పర్యటనపై ఆగ్రహం వ్యక్తం చేసిన టీడీపీ నేతలు. హోంమంత్రి అనిత ప్రజలను కలవడానికి మీటింగులు పెట్టుకోవడానికి అనుమతి ఇవ్వడానికి మాకు ఎలాంటి అభ్యంతరము లేదు. పరామర్శ పేరుతో బల ప్రదర్శన చేస్తే ఊరుకునేది లేదని వెల్లడించారు. పరామర్శించడానికి ఎంతమంది వస్తున్నారో ముందుగా నమోదు చేస్తే దానికి సరిపడే సెక్యూరిటీని అందించడానికి మేము నిరాకరించమని తెలియజేశారు. బల ప్రదర్శన చేసి జనాలు చేతులు విరగ్గొట్టి ప్రాణం పోయేలా చేస్తే కఠిన చర్యలు తీసుకోవడానికి వెనకాడబోమని హోంమంత్రి అనిత వ్యాఖ్యానం చేశారు. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో లేకపోయినా ప్రతిపక్ష నాయకుడిగా హత్యలు చేసిన వారిని, ఖైదీలను పరామర్శిస్తూ ప్రజా అలజడిని రేపడానికి కావాలని ఈ పరామర్శలు చేస్తున్నాడని, దీనివలన ప్రజా సంక్షేమానికి ఆటంకం కలుగుతుందని వెల్లడించారు. వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై ప్రసన్నకుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను జగన్మోహన్ రెడ్డి సమర్థించడం సరికాదని, మహిళల పట్ల కనీసం చిత్తశుద్ధి చూపించాలని ఒక ప్రతిపక్ష నాయకుడు అనుసరించాల్సిన పద్ధతి ఇదేనా అని హోంమంత్రి అనిత ప్రసంగించారు.